ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో మీకు మ్యాంగోస్ కానివ్వండి, బనానా కానివ్వండి, ఏదైనా కాల్షియం కార్బైడు, చైనా పౌడరు తోటి రైపన్ చేసి ఫ్రూట్స్ అన్నిటిని మార్కెట్లోకి పంపిస్తున్నారు. అవన్నీ కంప్లీట్గా పాయిజనస్. ఆ చైనా పౌడరు, కాల్షియం కార్బైడ్ వల్ల మనకు cancer, kidney problems, heart problems లాంటివన్నీ వస్తున్నాయి. సో మేము గత ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి వీటికి ఒక ఆల్టర్నేటివ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి దీన్ని ఒక రీసెర్చ్ చేసి safe ripening సిస్టమ్ను డెవలప్ చేశాము. ఈ ఫ్రూట్స్ను ఎలా సేఫ్గా రైపన్ చేయాలనే ఆలోచనతోటి ఈ ప్రొడక్ట్ను డెవలప్ చేశామండి. ఈ enripe అనే enripe అనే దాంతో మీరు మ్యాంగోస్ కానివ్వండి, బనానా కానివ్వండి, సపోటా, సీతాఫల్ ఏదైనా రైపన్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనం ఎలా మిగతా ప్రొడక్ట్ ఎలా వాడుతున్నారో అలే అలాగే వీటిని కూడా ఒక క్రేట్లో పెట్టి ఒక పౌచ్ను మీరు వాడినప్పుడు ఇరవై కిలోల ఫ్రూట్ రైపన్ అవుతున్నది.
Fruits ripening mangoes, bananas, papaya. ఇప్పటి వరకు ఏదైతే మార్కెట్లో వాడుతున్నారు ఎథఫాన్ అండ్ కాల్షియం కార్బైడ్, both are extremely dangerous.
దీని కాస్ట్ కూడా చాలా తక్కువ. మీకు present A ఏ కెమికల్స్తో వాడుతున్నారో అదే రేటుగా వస్తుంది.
Calcium carbide ఏమో క్యాన్సర్ కాజ్ చేస్తుంది, ఎథఫాన్ అనేది ఏదైతే చైనా పౌడర్
రేట్లో ఎలాంటి మార్పు లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ప్రొడక్ట్ అండి.
అది న్యూరోటాక్సిక్.
దీనికి ఎఫ్ఎస్ఎస్ఐ సైంటిఫిక్ ప్యానల్ వాళ్ళు అప్రూవ్ చేశారు.
న్యూరోటాక్సిక్ అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ చేసే టాక్సిక్.
Indian institute of chemical technology వాళ్ళు కార్బైడ్ కానీ, ఎథఫాన్ కానీ, ఎథ్రిల్ కాదని ట్రేస్ అవుట్స్ ఏం లేవని చెప్పారు.
అది కూడా వాడుతున్నారు, మంచిది కాదు. దానివల్ల ఏమైందంటే ఎవరు మార్కెట్లో బయట ఫ్రూట్స్ కొనాలంటే భయపడుతున్నారు.
సో ఈ ప్రొడక్ట్ వలన నాకు ప్రజెంట్ ఉన్న social cause ఏది, ఈ ప్రొడక్ట్ ఒక social కాజ్ను అడ్రస్ చేస్తున్నది కాబట్టి
మేము ఇంట్రడ్యూస్ చేసిన ప్రోడక్ట్ నేచర్లో fruits ripen ripen by releasing leaves,
మీరు దీన్ని అందరూ అంటే సేఫ్ మేనర్గా వాడొచ్చని చెప్తున్నామండి.
trunks, release చేస్తాయి. ఆ రిలీజ్ క్లోజెస్ షుగర్ స్టిల్ కాఫీ కావాలి, చేంజ్ రైట్.
ఈ ప్రొడక్ట్ మీరు దీన్ని ఈ దీన్ని వాడటం వలన డెబ్బై రెండు గంటల నుంచి వెళ్ళి తొంభై ఆరు గంటల మధ్యన ఫ్రూట్స్ రైపన్ అయిపోతుందండి. మీకు దీన్ని ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్సిట్లో కూడా వాడచ్చు.
మేము చేసింది pure ethanol which is contained
ఆ తర్వాత మీరు ట్రాన్సిట్లో వాడటం వలన ఏంటనంటే మీకు ఎలాంటి లాసెస్ ఉండవు.
పీస్ నుంచి, బనానాస్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన గంజిలో దాన్ని ట్రాప్ చేసి అది when you put those ఇట్లా హోల్స్ కొట్టి ప్యాకెట్లో ఆ బాక్స్
జనరల్గా పండిన ఫ్రూట్ను ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది అందరికీ ఇబ్బందిగా ఉంటుంది. సో మీరు రా ఫ్రూట్ను తీసుకొని ట్వంటీ కేఎస్ క్రేట్లో ఈ యొక్క పౌచ్ వేస్తే ఇది మీరు ఢిల్లీకి కానీ Bombay కానీ వేరియస్ డెస్టినేషన్స్కి పంపవచ్చండి.
the way nature does, exactly in the right so that
sir, ఈ enripe అనే పౌచ్ ఒక ట్వంటీ కేజెస్ ఇరవై కిలోల ఫ్రూట్ను రైపన్ చేస్తుందండి. దీన్ని ఒకటేసారి వాడచ్చు. ఇప్పటిదాకా ఏంటంటే ఫార్మరు, రైతు
Main ఏంటంటే the other part that's the next
కచ్చా మామిడి కచ్చకాయలను తెంపి మార్కెట్కి పంపిస్తున్నాడు. మార్కెట్లో ట్రేడర్ ట్రేడ్ చేస్తున్నారు. ఇప్పుడు రైతే తను ఆ కాయలను తెంపి ఫామ్ అంటే తన తోటలోనే రైపన్ చేసి రైపన్ చేసిన పండ్లను ట్రేడర్ కానీ లేకుంటే వేరే అంటే రిటైల్ షాప్లకు కానీ అమ్ముతందుకు వీలుంటుందండి. దీనివల్ల రైతుకు రేటు కూడా ఎక్కువ వస్తున్నది, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతున్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ట్రేడర్ కొనేటప్పుడు పర్ క్వింటాలు ఇంత ఒక టెన్ పర్సెంట్ ఎక్సెస్గా కాయలు తీసుకుంటాడు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో పోయినా రైపన్ కాకపోయినా అని. ఇప్పుడు అలాంటివి ఏమి ఉండవు. రైతు తనకు ఎప్పుడు తెంపదలుచుకుంటే అప్పుడు తెంపి రైపన్ చేసి ఒక్క కాయ కూడా వేస్ట్ కాకుండా డైరెక్ట్గా తను ట్రేడర్కి ఇవ్వగలుగుతాడు. లేకుంటే రిటైల్ మార్కెట్లకు కానీ ఆ తర్వాత సూపర్ మార్కెట్లకు కానీ అమ్ముతందుకు వీలు ఉంటుంది.